ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ యొక్క సముద్రమును గురించి మరి యిర్మీయా ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో కొన్ని మాటలు మాట్లాడే మాటలు మనం చూసుకుందాం. ఆయన ఏమంటున్నాడంటే, ఈ యొక్క సముద్రాన్ని చేసింది ఎవరు? నేనే కదా. మరి ఆ సముద్రము ఎంత ఘోషించిన, ఎంత శబ్దం చేసినా, అలాగే సముద్రము కెరటాలతో ఎంత ఎగిసిపడినా కానీ నేను నియమించిన సరిహద్దులు దాటి రాకుండా చేసినది ఎవరు? నేనే కదా. అలాంటి నాకు మీరు ఎందుకు భయపడరు అని దేవుడు ఆ యొక్క అధ్యాయాల్లో ఆ యొక్క వచనంలో మాట్లాడడం మనం చూస్తాం. నిజంగా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు నేను ఇంకా బ్రతికి ఉన్నామంటే అనేక ప్రమాదాల నుంచి దేవుడు ఇంకా మనల్ని కాపాడుతున్నాడంటే అది కేవలం యొక్క దేవుని సరిహద్దు, ఆయన పెట్టిన నియమము కాబట్టి మనం ఇలా ఉన్నాం. ఒకవేళ ఈ సరిహద్దులు ఒకవేళ తీస్తే ఎంత ఘోరమైన ప్రమాదాలు జరుగుతాయో మీరు ఆలోచించండి ప్రియా సహోదరి సహోదరులారా. మరి ఇలాంటివి జరగకుండా ఉండాలని, అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని మనమందరము దేవుణ్ణి వేడుకుందాం.